దర్యాప్తు జరిపించాలి. నకిలీ మద్యంపై సిట్టు వేసిన సిట్టుని రద్దు చేయాలి. నకిలీ మద్యంపై ప్రభుత్వం వేసిన సిట్టును రద్దు చేసి సిబిఐ కోర్టు జరిపించాలి. CBI enquiry, CBI enquiry. నకిలీ మద్యాన్ని అరికట్టాలి, అరికట్టాలి. అక్రమ మద్యాన్ని శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నకిలీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి, కల్తీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి, అక్రమ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. వెంటనే సిబిఐ దర్యాప్తు జరిపించాలి, దోషులందరినీ కఠినంగా శిక్షించాలి. జై జగన్.
అరికట్టాలి, అరికట్టాలి, అక్రమ మద్యాన్ని. అరికట్టాలి, అరికట్టాలి, అక్రమ మద్యాన్ని. అరికట్టాలి, అరికట్టాలి, కల్తీ మద్యాన్ని. ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాలి. సిబిఐ దర్యాప్తు జరిపించాలి. సిట్టును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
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 రద్దు చేయాలి.
రద్దు చేయాలి. అరికట్టాలి.
కల్తీ మద్యాన్ని వెంటనే
అరికట్టాలి.
ఓడ ఓడల బెల్ట్ షాపులను ఓడ ఓడల బెల్ట్ షాపులను ఓడ ఓడల బెల్ట్ షాపులను ఓడ ఓడల బెల్ట్ షాపులను ఓడ ఓడల అక్రమ మద్యాన్ని
అరికట్టాలి. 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 అరికట్టాలి.
కల్తీ మద్యాన్ని వెంటనే కల్తీ మద్యాన్ని వెంటనే కల్తీ మద్యాన్ని వెంటనే కల్తీ మద్యాన్ని వెంటనే
అరికట్టాలి. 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 అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, కల్తీ మందుని
అక్రమ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. అక్రమ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. అక్రమ మద్యాన్ని వెంటనే
అరికట్టాలి. నకిలీ మందుని అరికట్టాలి. నకిలీ మందుని అరికట్టాలి. నకిలీ మందుని
జరిపించాలి. సిబిఐ దర్యాప్తు. అక్రమ మద్యంపై సిబిఐ దర్యాప్తు జరిపించాలి. అక్రమ మద్యంపై సిబిఐ దర్యాప్తు జరిపించాలి.
శిక్షించాలి దోషులను వెంబటే.
శిక్షించాలి.
శిక్షించాలి దోషులను వెంబటే.
శిక్షించాలి.
కల్తీ మద్యం విషయమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీసుల్లో వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ర్యాలీగా వచ్చి ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యంపై వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు ఎట్టున్నాయంటే, చంద్రబాబు నాయుడు అధికారంలో రాకముందు కల్తీ మద్యం అమ్ముతున్నారని, ఆ యొక్క మద్యం తాగితే మనుషులు చచ్చిపోతారని విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కటి మందు పరిపాలన ఉన్నప్పుడు ఎక్కడికక్కడే గవర్నమెంట్ షాపులు నిర్వహిస్తూ ఎక్కడా కల్తీకి ఆస్కారం లేకుండా అన్నీ కూడా డిస్టిలరీస్లో తయారు చేసిన మద్యాన్నే అమ్మటం జరిగింది. ఆ రోజున రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని దుష్ప్రచారం చేసి ప్రజలను నమ్మించి వంచించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాడవాడలా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే రాష్ట్రంలో 10-12 చోట్ల కల్తీ మద్యం డంపులు బయటపడడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క కల్తీ మద్యం డంపులో 50 మంది షిఫ్ట్కి పనిచేసేటువంటి పెద్ద పెద్ద పరిశ్రమల్లాగా 24 గంటలు పనిచేసే విధంగా ఉన్న ట్రిప్పుకి 50 మంది చొప్పున 150 మంది పనిచేసేటువంటి పరిశ్రమలు నడుపుతున్నారు అక్రమంగా. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఇంతవరకు కేసులు లేదు, లేకుంటే ఇంకొక ఇది లేదు. ఈ రోజున కల్తీ మద్యం బయటపడి ఇన్ని ఇప్పుడు చిక్కినప్పుడే ఒక్కొక్క డంపులో 30,000 బాటిళ్ళు, 40,000 బాటిళ్ళు దొరకడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక్క వైన్ షాప్ మీదైనా ఎక్సైజ్ అధికారులు దాడి చేయడం కానీ, కల్తీ మద్యాన్ని కనుగొనడం కానీ, ఒకరిపైన కేసు పెట్టడం కానీ ఇంతవరకు జరగలేదు. సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలు నిలువున పోయే విధంగా తయారు చేసిన మద్యాన్ని అమ్ముతున్నా కూడా ఏ ఒక్క దర్యాప్తు జరగకుండా ఈ కనీసం ఈ బయటపడ్డ తర్వాతనైనా ఏది ఈ దర్యాప్తు చేపట్టకుండా ఒక్క వైన్ షాప్ మీద కానీ ఒక బెల్ట్ షాప్ను కానీ అరికట్టినట్టు కానీ దాఖలాలు కానీ ఎక్కడా కూడా మనం చూడలేదు. ఎక్కడా కూడా ఆ రకంగా ఇప్పుడు వాళ్ళ కెపాసిటీ ఎంత ఉందంటే ఒక్కొక్క దానికి రోజుకు 30-40 వేలు బాటిల్ తయారు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడా ఒక బాటిల్ దొరకలేదని వాళ్ళు చెప్పడం దర్యాప్తును చూస్తున్నాం మనం. అదేవిధంగా ఈ యొక్క మద్యాన్ని ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో తయారైంది, ఎంత మొత్తంలో అమ్మారు, ఇంకా ఏమున్నాయి అని పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ప్రజల ఆరోగ్యానికి ప్రాణాలకి రక్షణ దొరకాలంటే ఒక సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే తప్ప ఇంకొక మార్గం లేదు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణలో చంద్రబాబు నాయుడు చెప్పు చేతల్లో పనిచేసే సంస్థే కాబట్టి దాని నుంచి ఇప్పుడు పెద్దలే చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ నాయుడు గారు నిర్వహించేటువంటి ఈ యొక్క వ్యవహారంలో సిట్ ఏ రకంగా దర్యాప్తు చేస్తుందని మేమందరం కూడా అడుగుతున్నాం. అందుకని ఈ యొక్క అక్రమ వ్యాపారం అంతా కూడా బయటికి రావాలన్నా, ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయని ప్రజలకు తెలియాలన్నా, ఈ యొక్క వ్యవహారాన్ని కట్టడి చేయాలన్నా ఇది ఒక సిబిఐ దర్యాప్తుతోటే సాధ్యమైందని తెలియజేసుకుంటూ, సిబిఐ దర్యాప్తును కనుక ఈ యొక్క ఉన్న సిట్టుని రద్దు చేసి సిబిఐ దర్యాప్తును కనుక జరపకపోతే ఈ యొక్క అక్రమ మద్యం అంతా కూడా ప్రభుత్వ కనుసన్నల్లోనే ప్రభుత్వం నిర్వహిస్తున్నట్టుగానే ప్రజలందరూ కూడా భావించాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే సిబిఐ దర్యాప్తు జరిపించి దోషులను శిక్షించి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేది ఏమంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ షాపులలో నడుస్తున్నటువంటి మద్యం ఏదైతే ఉందో 3కి 1 కల్తీ మద్యం. 3 బాటిళ్లు మనం కొన్నట్టయితే అందులో ఒకటి కల్తీ మద్యంగా మనకి దర్యాప్తులో ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో మనకు తెలుస్తుంది. అందుకని ఎవరు కూడా ఈ యొక్క కల్తీ మద్యాన్ని తాగొద్దు. మీ మీ కుటుంబాలు చాలా విలువైనవి, మీ జీవితాలు చాలా విలువైనవి. అందుకని చెప్పి కొద్ది గొప్ప వ్యసనం ఉన్నా సరే, ఎందుకంటే కుటుంబ బాధ్యతల కోసమైనా ప్రాణాలను రక్షించుకోవాలి. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనలో మనం అందరం బతికి బట్టకట్టాలంటే ఇట్లాంటి మద్యం తాగకూడదు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ యొక్క మద్యం పాన ప్రియులు ఎవరైతే ఉన్నారో కూడా ఈ యొక్క మద్యం తాగడం ఆపేసి, ఎందుకంటే ఈ కల్తీ లేదు, సిబిఐ దర్యాప్తు చేసి కల్తీ లేదు, నిర్వహణ సక్రమంగానే జరుగుతున్నప్పుడే ఏదైనా ఉంటే ఒకటేరా తీసుకోండి. కానీ అంతవరకు సిబిఐ దర్యాప్తు చేసి అంతవరకు కూడా ఎవరు మద్యం కూడా తాగొద్దని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ప్రజలందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.